దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవాలోనే నీ ఆనందాన్ని కనుక్కో, అప్పుడైనా నీ హృదయ అభిలాషలను ప్రసాదిస్తాడు. యెహోవాలో ఆనందించేవారు వారి హృదయ కోరికలను, హృదయ వాంఛలను, వారి హృదయ కోరికలను, హృదయ వాంఛలను సఫలం కావటం వారు చూస్తారు. దేవుని వాక్యం చదివి దేవునిలో ఆనందించేవారు, ఆయన పని చేయటానికి ఇష్టపడేవారు, వారి ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు వారి బాధ్యతను తీసుకుంటాడు. దేవుడే వారి బాధ్యతను తీసుకున్నప్పుడు వారి హృదయం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మనం దేవుడు అంటే ఇష్టపడదాం, దేవునిలో ఉండడానికి ఆనందపడదాం, దేవుని మీద మన భారాన్ని వేసి మనం సంతోషంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు ఇచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి, ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. నీ యొక్క సహాయమును, నీ తోడును, నీ నడిపింపును మాకు ఎప్పుడూ ఇచ్చి నడిపిస్తున్నావు. నీలో ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. నీ వాక్యం అంటే ఇష్టం అవ్వాలని కోరుకుంటున్నావు. నీ యొక్క పని అంటే ఇష్టం అవ్వాలని నువ్వు కోరుకుంటున్నావు. నీ ప్రతి పరిస్థితిని ఇష్టపడిన వారిని నీవు విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. తల నుండి అరకాలు వరకు యేసు రక్తానికి అప్పగించుకొంచుండగా నీ యొక్క సహాయమును, తోడును, నడిపింపును మా అందరికిచ్చి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.